నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మంచూరియా చేసుకోబోతున్నాం. ముందుగా క్యాబేజీని తీసుకుని చిన్న చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అది పక్కన పెట్టుకుని క్యారెట్, క్యాబేజీ వేసుకుని ఆ రెండింటిని కలుపుకోవాలి. ముక్కలకు సరిపడా అంత మైదా వేసుకోవాలి. ముక్కలకు కలిసేలా కలుపుకోవాలి. కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలి. ఉండకొచ్చేలా కలుపుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. తరువాత నీళ్లు పోసి ఉండ వచ్చే వరకే పిసుక్కుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఆ ఉండల్ని వేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అవి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయ వేసుకోవాలి.
అటు ఇటు కలుపుకుని ఎర్రగొచ్చే వరకు వేగించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మంచూరియా ఇంట్లోనే తయారు చేసుకోండి, ఎంతో బాగుంటుంది. అవి ఎర్రగా వేగిన తర్వాత వాటిని కూడా తీసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకోవాలి వాటి మొత్తాన్ని. ఆ గిన్నె తీసుకుని దానిలో రెండు గంటలు నీళ్ళు పోసుకుని tomato sauce, chilli sauce, vinegar, tomato sauce, ఒక బాండీ తీసుకుని దానిలో నూనె హీటెక్కిన తర్వాత పెద్ద ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తర్వాత అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. అది వేగేదాకా తిప్పుకుంటూ ఉండాలి.
అది ఎర్రగా వేగిన తరువాత మనం ముందుగా సాసులన్నీ కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. అది కొంచెం ఉడికిన తరువాత దానిలో మనము ముందుగా చేసుకున్న బాల్స్ వేసుకోవాలి. గెంటి పెట్టి వాటిని మొత్తాన్ని ఒకసారి సాసులన్నీ కలిసేలా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. మరి కొంచెం టమాటా సాస్ వేసుకోవాలి. అది ఒకసారి బాల్కి కలిసేలా మొత్తం కలుపుకోవాలి. ఉల్లి తరుగు కూడా వేసుకోవాలి. ఇంట్లో ఒకసారి తయారు చేసుకోండి, ఎంతో బాగుంటుంది. Manchuria ready. ఒక ప్లేట్ తీసుకుని దానిలో మనం వండుకున్న మంచూరియా వేసుకుని తింటే ఎంతో బాగుంటుంది.